అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీక రక్షాబంధన్. తెలుగు రాష్ట్రాల్లో రాఖీ పౌర్ణమి సందడి. రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వి ప్రతిపాదనకు సీఎల్పీ ఆమోదం. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కలిసి నామినేషన్ దాఖలు. తెలంగాణ నాయకుల నుంచి మంచి మద్దతు ఉంది. తెలంగాణ విభజన అంశాలపై రాజ్యసభలో మాట్లాడతారన్న అభిషేక్ సింఘ్వి. తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ఇవాళ సీఎం చంద్రబాబు పర్యటన. శ్రీ సిటీలో పలు పరిశ్రమలకు భూమి పూజ, ప్రారంభోత్సవాలు. రుణమాఫీపై అన్ని అసత్య ప్రచారాలు చేస్తున్నారన్న తుమ్మల. త్వరలోనే మరో పన్నెండు వేల కోట్లు మంజూరు చేస్తామన్న పొంగులేటి. పూర్తిస్థాయి రుణమాఫీ చేయకుంటే పోరాటమే. రాహుల్ ఖర్గేకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ లేఖ. పోలవరం ఫైళ్ల దగ్ధం ఘటనలో అధికారులపై చర్యలు. నలుగురు ఉద్యోగులను సస్పెండ్ చేసిన జిల్లా కలెక్టర్. ఖైరతాబాద్ చౌరస్తాలో గంగపుత్రుల బోనాలు. జలపందిరితో గంగమ్మ దేవాలయం వరకు శోభాయాత్ర. విశాఖ జిల్లా పెందుర్తిలో చోరీ. ఏటీఎంలో పంతొమ్మిది లక్షల దోపిడీ. ఖమ్మం జిల్లాలో కోలాహలంగా తీజ్ పండుగ. డప్పు వాయిద్యాలు, కోలాటాలతో బంజారాల నృత్యాలు. హైదరాబాద్లో స్పా సెంటర్ల ముసుగులో వ్యభిచారం. పోలీసుల అదుపులో నలుగురు యువతులు, ముగ్గురు విటులు. మంకీపాక్స్ పై ప్రధాని మోడీ సమీక్ష. మంకీపాక్స్ నివారణ చర్యలపై చర్చ. భారత రాజకీయ దిగ్గజం కరుణానిధి కరుణానిధి స్మారక నాణెం విడుదల చేసిన రాజ్నాథ్ సింగ్. గుజరాత్లో నూట ఎనభై ఎనిమిది కుటుంబాలకు భారత పౌరసత్వం ధృవపత్రాలు అందించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా. జమ్మూ కాశ్మీర్లో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమన్న కిషన్ రెడ్డి. జేఎంఎంలో అవమానం జరిగింది, మూడు మార్గాలున్నాయంటూ చంపై సోరెన్ లేఖ. హత్యాచారం కేసును సుమోటోగా స్వీకరించిన supreme court. Bengal C M double game ఆడుతున్నారన్న అభయ తండ్రి.
దేశవ్యాప్తంగా రాఖీ వేడుకలు. జమ్మూ కాశ్మీర్లో బీఎస్ఎఫ్ జవాన్లకు రాఖీ కట్టిన విద్యార్థులు. పూణేను ముంచెత్తిన భారీ వర్షాలు, రోడ్లపై మోకాళ్ల లోతు నీళ్లు. మరోసారి నోరు పారేసుకున్న ట్రంప్, కమలా హ్యారిస్ కంటే తాను బాగుంటానని కామెంట్. రష్యాకు భారీ షాక్ ఇచ్చిన యుక్రెయిన్, రష్యా భూభాగంలో యుక్రెయిన్ మిలిటరీ బేస్ క్యాంప్. సూడాన్లో పారామిలిటరీ బలగాల కాల్పులు, ఎనభై మందికి పైగా సామాన్య ప్రజలు మృతి. నేటి రాత్రికి ఆకాశంలో అద్భుతం, నీలిరంగులో భారీ సైజులో దర్శనమివ్వనున్న చంద్రుడు. సెప్టెంబర్ ఒకటిన బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్, చిరంజీవిని ఆహ్వానించిన టీఎఫ్పీసీ, టీఎఫ్సీసీ మా అసోసియేషన్. పూణేను ముంచెత్తిన భారీ వర్షాలు, రోడ్లపై మోకాళ్ల లోతు నీళ్లు. మరోసారి నోరు పారేసుకున్న ట్రంప్, కమలా హ్యారిస్ కంటే తాను బాగుంటానని కామెంట్. నేటి రాత్రికి ఆకాశంలో అద్భుతం, నీలిరంగులో భారీ సైజులో దర్శనమివ్వనున్న చంద్రుడు. సెప్టెంబర్ ఒకటిన బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్, చిరంజీవిని ఆహ్వానించిన టీఎఫ్పీసీ, టీఎఫ్సీసీ మా అసోసియేషన్.